హోంమంత్రి అనిత ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు హోంమంత్రి అనిత బాధ్యత గల ఒక హోంమంత్రి పదవిలో ఉండి బాధ్యత వహించకుండా ఆవిడ ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రి అన్నది మరిచిపోయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా ఈరోజు మాట్లాడుతున్నారు అని అంటే చాలా దురదృష్టకరం. ఎందుకనంటే ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి హోంమంత్రి అనిత బాధ్యతలు మరిచి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అకృత్యాలను మరిచి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ల తరపున మాట్లాడడం మానేసి ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారో వాళ్ల వైపు మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. హోంమంత్రి అనిత ఏ రోజు కూడా ఈ రాష్ట్రంలో ఏదైనా అఘాయిత్యం, ఆడపిల్లలకు అఘాయిత్యం జరిగినా లేకపోతే మహిళలకు అఘాయిత్యం జరిగినా ఒక్కరిని కూడా ఈరోజు పరామర్శించినటువంటి పరిస్థితి కానీ, ఆ కుటుంబాలకు అండగా ఉంటామన్నటువంటి పరిస్థితి కానీ, లేకపోతే బాధిత కుటుంబాలకు అండగా ఉంటూ ఎవరైతే బాధ్యులున్నారో వాళ్ళని శిక్షించడంలో గాని, లేకపోతే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేలాగా చర్యలు తీసుకుంటామని గాని ఏ రోజు కూడా భరోసా ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. హోంమంత్రి అనిత ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ విషయాలను తెర మీదకు తీసుకురావడం, అబద్ధాలు చెప్పడం, అసత్య ప్రచారం చేయడమే ఆవిడకి పరిపాటిగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్సీఎల్టీని ఆశ్రయిస్తే తల్లికి చెల్లికి ఆస్తి ఇవ్వడానికి నిరాకరిస్తున్నారని చెప్పారు. ఈరోజు అదే ఎన్సీఎల్టీ ఆయనకు అనుకూలంగా తీర్పిస్తే తల్లి మీద చెల్లి మీద కేసు గెలిచి సంతోషిస్తున్నారని చెప్పేసి విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను తీసుకొచ్చి ఆయన వ్యక్తిగతంగా విమర్శించడం ఇదేనా మీ పని? ఎంతసేపు ఆయన వ్యక్తిగతంగా విమర్శించడమే మీ పనా? మీ బాధ్యత ఏంటి? మీ కర్తవ్యం ఏంటి? అది మర్చిపోయారు కదా. ఎవరింట్లో సమస్యలు ఉండవు? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆ టాపిక్ గురించి ఇప్పుడు కాదు అప్పుడు ఎప్పుడు కూడా మాట్లాడలే. ఇది చంద్రబాబు నాయుడు గారి కుట్రలో భాగమని ఆయన పని పసిగట్టారు కాబట్టే ఆయన ఈరోజు జాగ్రత్త పడ్డారని సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎంతసేపు అబద్ధాలు, అసత్య ప్రచారాలు. ఆ రోజు దిశ యాప్ ఏదైతే ఎవరైనా ఆడపిల్లలు ఆపదలో ఉన్నప్పుడు దాన్ని 3 సార్లు షేక్ చేస్తే వాళ్ళ లొకేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది అని చెప్పేసి ఆ రోజు అది ఆచరణలో ఉంది. ఆ పరిస్థితులు కూడా ఆ రోజు విమర్శిస్తే ఏమన్నారు? 3 సార్లు షేక్ చేస్తాట లొకేషన్ వెళ్ళిపోద్దట పోలీసులకి, ఎవరు చెప్తారు కథలు అని ఆ రోజు అన్నారా? మరి ఈ రోజు అవే స్టేట్మెంట్స్ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఇచ్చారా లేదా? అంటే ప్రతి ఒక్కళ్ళ మీద ఏదో ఒక అసత్య ప్రచారం చేయడం, నిందలు వేసేయడం, ఏది పడితే అది మాట్లాడడం. అసలు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగత విమర్శించడం. ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి